మన షాప్ పేరు ఉంది Rajalakshmi textile India private limited, Madina circle, high court gate number five దగ్గర ఉంది, హైదరాబాద్లో ఉంది. మనది ఇది టోటల్ డైలీ వీడియో వస్తుంది ఉంది. మీరు కంటిన్యూ వీడియో చూడండి, అర్థమవుతుంది. సెకండ్ ఫ్లోర్ ఐటమ్ వీడియోలు పెడుతున్నాం. మీ వీడియో చూసి ఒక్కొక్క ఫ్లోర్ why ఒక్కొక్క వీడియో చేస్తూ ఉన్నా. మనది త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ అలగ్ అలగ్ ఉంది. ఇది హోల్సేల్ ఉంది, రీటైల్ అయితే లేదు. Three branch only wholesale. Saris, dress material, readymade top, leggings, kurti, towel, లుంగీల్ all variety దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్ ఉంది, రీటైల్ అయితే లేదు. రీటైల్ కస్టమర్ వచ్చినా కూడా అట్లా bulk to bulk set wise తీసుకోవాలా, సింగిల్ అయితే లేదు. మన దగ్గర కస్టమర్ వచ్చిన లాంగ్వేజ్ గురించి ఏం టెన్షన్ లేదు, అన్ని లాంగ్వేజ్ మన దగ్గరే ఉంది. తెలుగు లాంగ్వేజ్ ఉంది, హిందూ లాంగ్వేజ్ హిందీ లాంగ్వేజ్ ఉంది. లాంగ్వేజ్ గురించి అసలు టెన్ టెన్షన్ లేదు. మహారాష్ట్ర అన్ని లాంగ్వేజ్లే మన దగ్గర మంది చూపిస్తే వాళ్ళు అన్ని లాంగ్వేజ్ కస్టమర్కే చూపిస్తానగా ఉన్నారు. మీరు ఏడ వచ్చిన అన్ని వెరైటీస్ చూపిస్తాను, ఆల్ వెరైటీస్ చూపిస్తాను. ఈరోజు మీరు కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తా డిఫరెంట్గా. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. విత్ స్టోన్ సరోజ్కి border, two side border. Saris కూడా ఆల్ ఓవర్ ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Super super varieties, latest varieties with stone collection varieties, చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ చూడండి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్. ఒక్క సారీస్ రేట్ మనకి only three thirty five rupees one piece, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. సరోజ్కి బార్డర్ విత్ లట్కన్ రా, చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, చాలా best collection. Border contrast border varieties చూడండి, ఆపోజిట్ కాంట్రాస్ట్ బార్డర్ డిఫరెంట్గా ఉంది చూడండి. దీనికే కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బెటర్ కలర్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి వెరైటీస్ ఉంది, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ సెట్ అయి తీసుకోవాలి, విడిగా అయితే కంపల్సరీ రాదు. ఒక్కోసారి rate only two thirty five rupees. ఏ టైప్ సారీ చూడండి, డోలా సిల్క్ ఫ్యాన్సీ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ ఫ్యాన్సీ డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ చూడండి, టోటల్గా వెరైటీస్గా డిఫరెంట్ ఉంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, విడిగా అయితే అస్సలు రాదు. ఒక్కో saris rate only two seventy five rupees, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక్కోసారి rate. Super saris, super collection, super new new varieties. Rajalakshmi maintenance ఉంది. మీరు షాప్లో వచ్చి తీసుకెళ్ళండి, మీరు కూడా చాలా చాలా హైలైట్ అవుతుంది. నేను చెప్పాలని కాదు, రియల్టీ చెప్తున్నాను. ఏ టైప్ సారీ చూడండి, different varieties, linen cloth, fancy varieties. ఈ డిజైన్ పర్టికులర్గా చాలా చాలా ఫుల్ ఫుల్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్, బార్డర్, పళ్ళు, దీనికి ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఏ టైప్లో సారీస్ ఉంది. టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కలర్ మ్యాచింగ్ చూడండి, దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. ఇది కూడా కంపల్సరీ తీసుకొచ్చి ఈ టైప్లో వెరైటీ చూడండి, డిఫరెంట్గా ఉంది. టూ డిజైన్ ఉంది, టూ డిజైన్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, ఇక్కత్ ప్రింట్, ఫ్యాన్సీ ప్రింట్, డిఫరెంట్గా డిజైన్ ఉంది. రేట్ చెప్పాలంటే రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్కో సారీస్కి రేట్ మనది పడుతుంది ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు, four fifty rupees one piece rate only. One piece rate only నాలుగు వందల యాభై రూపాయలు. ఈ టైప్ సారీ చూడండి, ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, డిఫరెంట్ వెరైటీస్, టెంపుల్ బార్డర్ సారీస్కి టెంపుల్ బార్డర్ సారీస్ ఆల్ చూడండి. సూపర్ లేటెస్ట్ వెరైటీస్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ బ్లౌజ్ ఉంది. సారీస్ ఎట్లా ఉంది ఇది కూడా చూపిస్తా. కలర్ మ్యాచింగ్ ఎట్లా ఉంది ఇది కూడా చూడండి ఒకసారి. ఏ టైప్లో కలర్ చార్ట్ డిజైన్ ఏ టైప్లో ఉంది చూడండి. ఏ టైప్ సారీస్ ఆల్ ఓవర్ ఎట్లా ఇచ్చినారు. సూపర్ వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్ ఉంది. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఈ టైప్ సారీస్ చూసుకోవచ్చు. చాలా better collection, super varieties, temple border. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా చాలా సూపర్ సూపర్ వెరైటీస్ ఉంది. ఒక్కో సారీస్ రేట్ చెప్పాలని మీరు పర్సన్ అయిపోతారు రేట్. ఒక్కో saris rate only one piece rate four forty rupees rate పడుతుంది. చాలా రీజనబుల్ రేట్ ఉంది. సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా best collection, super super varieties ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి. కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్కో సారీస్ రేట్ మనది ఓన్లీ రెండు వందల పది రూపాయలు, టూ టెన్ కింద మనకి దీనికి ఎంత తక్కువ రేట్ కావాలని ఏం కావాలో చెప్పండి. చాలా రీజనబుల్ రేట్ ఉంది, చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్వాలిటీ కూడా చాలా వెరైటీస్ డిఫరెంట్గా ఉంది. ఓన్లీ టూ టెన్ రూపీస్ మనం త్రీ హండ్రెడ్ వరకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా best collection, super varieties, total with stone saris all over చూడండి డిఫరెంట్గా. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వెరైటీస్ నెంబర్ వన్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా చూపిస్తాను. With stone, silver with stone all over ఉంది. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూడాలా చూపిస్తాను. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఏ టైప్ సారీస్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెటర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ డిఫరెంట్గా ఉంది. ఒక్క సారీస్కి రేటు పడుతుంది మనకి only five eighty five rupees. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ గ్యాప్ బార్డర్, కిందకి గ్యాప్ బార్డర్ ఆల్ ఓవర్ సారీస్కి ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ ఇప్పుడు రన్నింగ్గా ఉంది. సారీస్కి కూడా అడ్డం లైన్స్, టోటల్ సారీస్కి ఏ టైప్లో అడ్డం లైన్స్ కనిపిస్తుంది చూడండి వీడియోలో. ఏ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్, ఎట్లాంటి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఫుల్ లెంత్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి ఏ టైప్ సారీస్ ఎట్లా ఇచ్చినారు ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తా. Gap border different varieties sari చూడండి, పళ్ళు చూడండి, సారీ చూడండి, డిఫరెంట్గా చాలా చాలా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ మనకి చూడాలా, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఈ టైప్లో సారీస్ ఉంది. ఇది కూడా చూడండి మీరు ఒకసారి, చాలా చాలా హైలైట్ సారీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక్క సారీస్ రేటు ఓన్లీ ఏడు వందల అరవై ఐదు రూపాయలు, సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది. అలా కంపల్సరీ ఇది కూడా సెట్ అయి తీసుకోవాలి, విడిగా అయితే రాదు రాదు.
ఈ టైప్లో సెట్ వస్తుంది. మొత్తం సెట్ why compulsory తీసుకోవాలా. ఇది కలంకాయ టైప్ కనిపిస్తుంది. ఇది పళ్ళు ఉంది. సైడ్ సైడ్ శారీ చూడాలి. ఇది సైడ్లో బార్డర్ కనిపిస్తుంది చూడండి. ఏ టైప్ శారీస్ ఉంది. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, బార్డర్ చూడండి. శారీస్ కూడా చూసుకొచ్చి చాలా చాలా వెరైటీస్ డిఫరెంట్గా ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ ఇప్పుడు రన్నింగ్గా ఉంది. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు గ్యాప్ బార్డర్ చాలా చాలా హైలైట్ రన్నింగ్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ కూడా కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. గ్యాప్ బార్డర్ గ్యాప్ బార్డర్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఇది కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, విడిగా కంపల్సరీగా రాదు. ఒక్కసారి రేట్ ఉంది only three fifty rupees. One piece only మూడు వందల యాభై రూపాయలు. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ పికాక్ డిజైన్ ఇచ్చినారు, సిల్వర్ బార్డర్ ఇచ్చినారు. శారీస్ చూడండి, శారీస్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఏ టైప్ శారీ చూసుకోవచ్చు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా అట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ సెట్ అయితే తీసుకోవాలా. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్గా ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఎట్లా డిజైన్ ఉంది, ఇట్లా మోడల్ ఉంది. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. వెరైటీస్ అయితే చాలా డిఫరెంట్గా వెరైటీస్గా ఇచ్చినారు. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, విడిగా కంపల్సరీగా అయితే రాదు. ఒక్కో సారీస్కి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా స్మూత్ క్లాత్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. పికాక్ ఆల్ ఓవర్ డిజైన్కి పికాక్ ఇచ్చినారు. Quality smooth, super super smooth varieties ఉంది. ఒక్కోసారి రేట్ ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు. ఏ టైప్ చూడండి, డిఫరెంట్గా పళ్ళు ఉంది చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. సారీస్ కూడా వివింగ్ బార్డర్ ఇచ్చినారు. ఎక్కత్ ఫ్రంట్ టైప్లో వెరైటీస్గా ఇచ్చినారు. ఏ టైప్ పింక్ చూడండి, బేబీ పింక్ కలర్ సారీస్ ఉంది చూడండి. ఏ టైప్లో బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఇది అయితే సారీస్ బేబీ పింక్ కలర్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. ఏ టైప్లో వెరైటీస్ ఉంది, ఎట్లాంటి సారీస్ ఉంది, ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఇది కూడా ఒకసారి చూడండి మీరు. ఏ టైప్లో కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక్కో సారీస్ రేట్ ఓన్లీ మూడు వందల నలభై రూపాయలు. One piece rate only three forty rupees rate పడుతుంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why compulsory తీసుకోవాలా. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. టోటల్గా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది చూడండి. పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ కూడా డిఫరెంట్గా వెరైటీస్గా ఇచ్చినారు. ఏ టైప్లో వెరైటీస్ ఉంది. సారీస్ ఆల్ కూడా చూసుకోవచ్చు మీరు, చెక్ చేసుకోవచ్చు. ఏ టైప్లో సారీస్ ఎట్లా ఇచ్చినా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఎట్లా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చాలా best collection, better collection, new varieties డిఫరెంట్గా ఉంది. గ్యాప్ బార్డర్ ఆల్ ఓవర్ సారీస్కి ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇప్పుడు దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. Gap border, fancy gap border. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ Rate only four ninety five rupees, only four ninety five rupees rate పడుతుంది. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళుకు డిఫరెంట్ హైలైట్ పళ్ళు ఇచ్చినారు. సారీ చూడండి, గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు ఇచ్చినారు ఈ టైప్ చూడండి, బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది. సారీస్కి దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా. ఇది కూడా మీరు ఒకసారి నిదానం చూడండి. మన టోటల్ వీడియో, ప్రతి వీడియో మీరు నిదానం చూడండి, మీకు కలెక్షన్ I varieties చూడటానికి చాలా దొరుకుతుంది. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Super super varieties. Colour matching చూడండి, ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది. శారీస్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ చూడండి, ఏ టైప్లో వెరైటీస్ ఉంది. శారీస్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్. ఒక్క శారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఒక్క శారీస్ రేట్. చూడండి శారీస్కి ఇది డిజైన్ కనిపిస్తుంది చూడండి, ఏ టైప్లో ఏ జెట్ మోడల్ వస్తుంది. చాలా గ్యాప్ బార్డర్లో, ఇప్పుడు గ్యాప్ బార్డర్లో చాలా వెరైటీస్గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ వెరైటీస్ సూపర్ రన్నింగ్ ఉంది ఇప్పుడు అయితే ఆన్లైన్లో. ఏ టైప్ చూడండి, ఎక్కత్ ఫ్రంట్ శారీస్ ఉంది చూడండి. పళ్ళు చూడండి, బార్డర్ చూడండి, గోల్డెన్ కాపర్ బార్డర్ ఇచ్చినారు. కాపర్ బార్డర్ ఇప్పుడు రన్నింగ్ ఉంది. ఆల్ ఓవర్ శారీస్ ఇది ఇక్కత్ ఫ్రంట్ కనిపిస్తుందిగా, ఆల్ ఓవర్ శారీస్కి ఇచ్చినారు. అట్లా సగం ఏం కాదు, టోటల్ ఎండింగ్ వరకు శారీస్ ఇచ్చినారు. బ్లౌజ్ మొత్తం వరకు ఓన్లీ ప్లెయిన్గా ఇచ్చినారు చూడండి. శారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. ఇప్పుడు దీనికి మనం కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, శారీస్ చూపిస్తే డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి. ఫస్ట్ అయితే మనం దీనికి కలర్ మ్యాచింగ్ చూస్తాం. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఒక్కొక్క డిజైన్కి అట్లాంటి ఫైవ్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫైవ్ ఫైవ్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలా. ఈ టైప్లో డిజైన్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. ఏ టైప్లో బండల్ బండల్ కనిపిస్తుంది చూడండి. ఇది కూడా అట్లాంటి బండల్ టు బండల్ తీసుకోవాలి, విడిగా విడిగా అయితే కంపల్సరీగా రాదు. ఈ టైప్ చూడండి, టోటల్గా కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడండి. ఇది అట్లాంటి మోడల్ వస్తుంది. ఇది కూడా అట్లా సెట్ why వస్తుంది, విడిగా అయితే రాదు. ఒక్కసారి rate only three eighty rupees. ఒక్క పీస్ పడుతుంది మూడు వందల ఎనభై రూపాయలు వన్ పీస్కి మన రేట్ పడుతుంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలా, విడిగా అయితే కంపల్సరీ రాదు. Super varieties, latest varieties. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. అట్లాంటి గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. వివింగ్ ఆల్ ఓవర్ సారీస్కి అట్లా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సూపర్ వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడుచుకొచ్చి ఆల్ ఓవర్ సారీస్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఎండింగ్ వరకు సారీస్ కూడా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఏ టైప్ వెరైటీస్, ఏ టైప్ మోడల్, ఏ టైప్ టోటల్ సారీస్ చూడండి, ఏ టైప్లో వెరైటీస్ ఉంది. ఇది రన్నింగ్గా ప్రజెంట్గా అయిపోయి ఇప్పుడు చాలా బెస్ట్గా రన్నింగ్ ఉంది మన దగ్గర అయితే. ఇప్పుడు దీనికి మనకి కలర్ మ్యాచింగ్ చూడాలా, డిజైన్ చూడాలా, బ్లౌజ్ ఎట్లా ఇచ్చినా ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్ సారీ చూడండి, సారీస్ అయితే పూర్తిగా చూడండి మీరు నిదానం. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్గా ఏ టైప్లో కాంట్రాస్ట్గా ఇచ్చినారు. దీనికి డిజైన్ అలగ్ అలగ్ వస్తుంది, అలగ్ అలగ్ అట్లా వస్తుంది. ఇది కూడా మీకు చూపిస్తా. ఇవి అయితే సారీస్కి మొత్తం గీతలు ఇచ్చినారు. దీనికి అట్లా బుట్ట కావాలా బుట్ట కూడా వస్తుంది, గీతలు కూడా కావాలా గీతలు కూడా వస్తుంది. ఏ టైప్ కాంట్రాస్ట్గా ఆపోజిట్ ఆపోజిట్ వస్తుంది. ఈ టైప్ చూడండి, కాంట్రాస్ట్గా చూడండి కనిపిస్తుంది బుట్ట ఆల్ ఓవర్.
దీనికి చెప్తారు జార్జెట్ క్లాత్. జార్జెట్ క్లాత్ ఇప్పుడు చాలాగా రన్నింగ్ ఉంది. ఇవి కాంట్రాస్ట్ బార్డర్ ఈ టైప్ ఈ టైప్లో ఇప్పుడుగా రన్నింగ్లే ఉంది. ఈ type model one piece rate only ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు రేట్. మన వీడియో అయితే డైలీగా వస్తుంది ఉంది. మీరు వీడియో చూస్తూ ఉన్నారు. వీడియో కంటిన్యూ వీడియో చూడండి. మా ఛానల్ రాజలక్ష్మిది వీడియో డైలీ ఒక్క రోజు కాకుండా ఒక్క రోజు, ఒక్క రోజు కాకుండా ఒక్క డైలీకి ఒక వీడియో వస్తుంది. వన్ మంత్లో థర్టీ వీడియో వస్తుంది. కంటిన్యూ మీ వీడియో చూడండి. వీడియో చూస్తే అర్థమవుతుంది. సెకండ్, మన దగ్గర collection any time new new collection వస్తుంది. మీరు మన దగ్గర న్యూ బిజినెస్ చేస్తాను వస్తా కస్టమర్ ఉన్నారు, మన దగ్గర రండి. వెరైటీస్ చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో మనం చేస్తూ ఉన్నాం. వీడియో చేస్తే మీరు చూస్తే అర్థమవుతుంది. కంటిన్యూ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి వీడియో మీ షాప్లో వచ్చి చూడండి. జస్ట్ వీడియో కొన్ని వెరైటీ వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నా మీరు షాప్లో వచ్చి చూడండి. అందరు కస్టమర్కి నమస్కారం. Thank you.